హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు వీరికి అకౌంట్లో అయితే జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి అని అప్డేట్ రావడం జరిగింది. సో మరి పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న జెడ్పీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ లోన్ క్లెయిమ్కు సంబంధించి తాజా సమాచారము. మొదటగా జెడ్పీపీఎఫ్ లోన్ల తాజా పరిస్థితి. గత మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో ఎవరైతే జెడ్పీపీఎఫ్ లోన్ల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారి బిల్లులు జూలై నెలలో సిఎఫ్ఎంఎస్లోకి వెళ్ళడం జరిగింది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఈ బిల్లులకు మోక్షం లభించింది. ప్రస్తుతం ఆ లోన్ల మొత్తాలు ఉద్యోగుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. రెండవది ఏపీజీఎల్ఐ లోన్లు మరియు క్లోజర్లు. కేవలం జెడ్పీపీఎఫ్ మాత్రమే కాకుండా ఏపీజీఎల్ఐకి సంబంధించి లోన్లు లేదా పాలసీ క్లోజర్ కోసం ఈ మధ్య కాలంలో దరఖాస్తు చేసుకున్న వారి బిల్లులు కూడా క్లియర్ అవుతున్నాయి. ఎవరైతే తమ అప్లికేషన్ సమర్పించి ఉంటారో వారి ఖాతాల్లో కూడా నగదు జమ అవుతున్నట్టు సమాచారము. మూడోది నెల చివర్లలో బిల్లుల క్లియరెన్స్. గత కొద్ది రోజులుగా మనం గమనిస్తే ప్రతి నెల కూడా చివరిలో ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ బిల్లులను ప్రభుత్వం విడుదల చేస్తూ వస్తుంది. సో గత నెలలో కూడా ఇదే విధంగా జరిగింది. అదే పరిస్థితి అదే పద్ధతిలో ఈ నెలలో కూడా భారీగా పెండింగ్ బిల్లులను క్లియర్ చేస్తూ ఉన్నారు. నాలుగోది గ్రూపుల్లో అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయం నుంచి మన తోటి ఉద్యోగుల నుంచి మెసేజ్లు అయితే వస్తున్నాయి. చాలామంది జెడ్పీపీఎఫ్ అమౌంట్ అమౌంట్ అయితే క్రెడిట్ అయినట్టుగా మెసేజ్లు చేశారనమాట. అలాగే అక్కడ ఉన్న అక్కడక్కడ ఏపీజీఎల్ఐ డబ్బులు కూడా పడుతూ ఉన్నాయి. అంటే మొత్తానికి బిల్లుల చెల్లింపు ప్రక్రియలో కదలిక వచ్చిందని స్పష్టమవుతోంది. ఇక ఐదో రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అంచనా. ఈరోజు సాయంత్రం లేదా రేపు మిగిలిన వారికి కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎవరికైతే ఇంకా మెసేజ్ రాలేదో వారు కంగారు పడవలసిన అవసరం లేదు. దాదాపుగా రేపు సాయంత్రానికి పెండింగ్లో ఉన్న జెడ్పీపీఎఫ్ మరియు ఏపీజీఎల్ఐ బిల్లులన్నీ కూడా క్లియర్ అయ్యే అవకాశం ఉంది. సూచన: దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులు తమ బ్యాంకు ఖాతాలు లేదా సిఎఫ్ఎంఎస్ స్టే సిఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో స్టేటస్ని అయితే చెక్ చేసుకోండి. ఈరోజు సాయంత్రం లేదా రేపటి లోపల జమ అవుతాయని అయితే సమాచారం అందుతుంది. Thank you for watching this video.